జరిగింది. అయితే ఆ విధముగా ఆయన ప్రాణము పెట్టి మూడో దినాన లేచిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారే. ఈ ప్రపంచంలో రాజులు అనబడిన వారు, చక్రవర్తులు అనబడిన వారు, గొప్పవారు అనబడిన వారు, మేధావులు అనబడిన వారు మరణించారే కానీ తిరిగి లేవలేదు.
ఇలా ఇలా కొట్టుకో, వీడియో అవుతుంది, నేను అటు వెళ్తాను. అలా కొట్టు.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము లేచి మూడో దినాన లేచి మన కొరకు స్థలము సిద్ధపరచుట కొరకే అనేక మందికి కనిపించి మళ్ళా పరలోకానికి ఆరోహణమయ్యారు. ప్రియులారా, అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనము గొప్ప ధన్యులమి. అటువంటి ఆయన్ని విశ్వసించిన వారు జనులందరూ కూడా ధన్యులని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక యేసు యందు విశ్వాసం ఉంచిన వారికి వారి మీద పాపం ఏలుబడి చేయదు. పాపాలు క్షమించబడి నరకము తప్పించబడి పరలోకానికి ఆయన ఉండే ప్లేస్లోకి మనల్ని కూడా తీసుకెళ్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆయన నెరవేర్చగలిగిన దేవుడు. కనుక యేసు యందు విశ్వాసం ఉంచండి. మీరు మీ కుటుంబాలు కూడా నిత్య నరకము తప్పించబడి పరలోకాన్ని స్వతంత్రించుకోవాలని ప్రేమతో కోరుతా ఉన్నాం ప్రియులరా. ఎందుకంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికే ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు వారు. ఆయన ద్వారా మనకి రక్షణ, ఆయన ద్వారా మనకి విమోచన, ఆయన ద్వారా పరలోకం మనకి. కనుక ప్రియులారా, ఆయన అంటున్నారు, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవరునూ పరమునకు చేరలేరు, తండ్రి వద్దకు రాలేరని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియపరిచారు. కనుక ఆ గొప్ప సత్యాన్ని మీ ప్రాంతంలోకి అందించడానికి వచ్చి ఉన్నాం. కనుక సత్యానికి మీరు స్వతంత్రులై ఆ సత్య మార్గంలో మీరు జీవిస్తారని ప్రేమతో ప్రభువుని అంగీకరిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం, విజ్ఞాపన చేస్తాను. ఎందుకంటే ఆయన భూమి మీద ఉన్నప్పుడు గుడ్డి వారికి చూపునిచ్చాడు, కుంటి వారికి నడకనిచ్చాడు, మోగవారికి మాటనిచ్చాడు. అంత మాత్రమే కాదు పిల్లరా, చనిపోయిన లాజరును లేపిన దేవుడు, మరణించిన వారిని సైతము లేవనెత్తాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అంత గొప్ప సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు దేవుడు లేరని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. నమ్మండి, విశ్వసించండి, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ప్రేమతో కోరుతూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి నడిపించును గాక.